బాబు కళ్యాణ్ బాబు బాబు లకే బాబు కళ్యాణ్ బాబు జై జనసేన జై జనసేన జై జనసేన జై జనసేన జై జనసేన. నమస్తే అండి. మరి సో పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారంలో భాగంగా మేము ఇవాళ కొత్తపల్లి రావడం జరిగింది. ఇక్కడ జనాలందరూ కూడా వన్ సైడ్ అన్నట్టుగానే ఉన్నారు. ఇక్కడ మాత్రం నాకు తెలిసి లక్షకు పైగా మెజారిటీతో ఓట్లు పడతాయని మేము అనుకుంటున్నాము. కంపల్సరీ pawankalyan గారు విజయం సాధిస్తారు అన్న ఉద్దేశం అందరికీ గట్టి నమ్మకంతో ఉన్నారు. సో ఇదే జోష్తో మేము ముందుకెళ్తున్నాము. ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి ప్రచారంలో. కాబట్టి thank you so much once again V5 వాళ్ళకి thank you so much.
అరే ముందుకు రా, మరో pawankalyan సీళ్ళు. గ్లాసు గుర్తుకే మన ఓటు, గుర్తుకే మన ఓటు. జై జనసేన.
వేస్తామండి, చెయ్యట్టుకుంటే.
దేనికి ఓటేస్తారు? ఎవరు విన్ అయ్యేది? ఎవరు గెలుస్తారు? pawankalyan గారు. ఒక్కసారి జై జనసేన అనండి.
గెలిపించాలి. మేము తప్పకుండా జనసేనకి.
Thank you. జై.
ఒక్క అవకాశం ఇవ్వండి pawankalyan గారికి. మీరు మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చెప్పి వాళ్ళ కనువిప్పు చేయండి. ఇప్పటి వరకు పాలన ఎలా ఉంది, ఇక పైన పాలన మారితేనే భవిష్యత్తులు బాగుంటాయి అని చెప్పి ఒక అవకాశం ఇస్తే మీకు తెలుస్తుంది కదా ఆయన ఏం చేస్తాడని. ఆయన మీకు ఏదో చేయాలనే వచ్చాడు. ఒక అవకాశం ఇవ్వండి. దయచేసి pawankalyan గారికి ఓటేయండి. గ్లాస్ గుర్తుకే ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా గ్లాస్ గుర్తుకే వేయండి.
చేసావు, అభివృద్ధి చెందిందో లేదో అన్ని మీకు తెలుసు. ఇంత వయసు వచ్చింది కాబట్టి నేను చెప్పక్కర్లేదు. ఈసారి ఈయన ఒక్కడిని గెలిపించుకుందాం. ఈయన ఏం చేస్తాడో ఒక్క ఓటేసి ఒక్కసారి గెలిపించుకుంటే ఈయన కూడా ఏం చేస్తాడో తెలుసు కదా. దయచేసి ఈయన ఓటేసుకొని ఇదిగో ఈ పిల్లల భవిష్యత్తు కోసం అమ్మా, మన కోసం కాదు, పిల్లల భవిష్యత్తు కోసం.
పిల్లల కోసం.
దయచేసి బాబాయ్ మర్చిపోవద్దు. చెల్లి
చెప్పండి జై జనసేన అని. జై జనసేన.
మారుతాయి, భవిష్యత్తు మారాలంటే pawankalyan గారు రావాలి. ఒక్కటి
గెలిపించుకుందాం.
ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు గ్లాస్ గుర్తు.
జై జనసేన
భవిష్యత్తులు బాగుంటాయి. వాళ్ళ బంగారు భవిష్యత్తు పొందాలి అంటే pawankalyan గారు రావాలి. ఒక్క అవకాశం ఇవ్వండి.
చూశారు కదా, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. 16 ఏళ్ళు దాటిన అమ్మాయిలందరికీ 1000 ఇస్తున్నారు. పెద్దోళ్ళు ఉంటే నా ఒకసారి ఛాన్స్ ఏంటి, ఒకసారి ఆయనకి ఇచ్చారు కదా, మొత్తం నాకేశాడు.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
వచ్చింది ఏం లేదు, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. చూసారుగా రోడ్లు ఎలా ఉన్నాయో, డ్రైనేజీలు ఎలా ఉన్నాయో. మారాలంటే ప్రభుత్వం.
మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి పవన్ అన్నకి అవకాశం ఇద్దామమ్మా.
pawankalyan గారు.
ఖచ్చితంగా అమ్మ, మర్చిపోకండి.